ఈ వీడియోలో నేను చూపించేది వెంకటేశ్వర స్వామి గుడి. shadnagar దగ్గరలో ఉంది. బైపాస్ రోడ్ నుంచి వెళ్ళాలి. పాపిరెడ్డిగూడ అని చెప్పి ఒక విలేజ్ ఉంది. కేశంపేట రోడ్ సైడ్ అక్కడ ఉంది ఈ గుడి. పార్కింగ్కి కూడా ఇబ్బంది లేదు. చాలా ఓపెన్ ఏరియా ఉంది. ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు హ్యాపీగా. మామూలుగా పండగల టైంలో విహాన్ని తీసుకొని గుడికి వెళ్ళము, రష్ ఎక్కువ ఉంటది కదా అని చెప్పి. కానీ దసరా రోజు ఈ గుడికి వెళ్ళినాము. ఒకవేళ రష్ ఉంటే బయట నుంచి దర్శనం చేసుకొని వచ్చేద్దామని అనుకుని వెళ్ళినాము. కానీ అంత రష్ ఏం లేకుండే. రావణ దహనానికి సెటప్ అంతా రెడీగా ఉంది అక్కడ వెనక ఓపెన్ ఏరియాలో. సాయంత్రం వస్తుంది కావచ్చు క్రౌడ్ మొత్తము. మార్నింగ్ టైంలో అయితే అంత ఎక్కువగా లేకుండే. వీడియోలో చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ దగ్గర నుండి అయితే చాలా పెద్దగా ఉందన్నమాట రావణాసురుడి కటౌట్. ఈ గుడి వాతావరణం ఎంత బాగుంది అంటే చుట్టూ ఓపెన్ ఏరియా ఉంది, మంచి ఫ్రెష్ గాలి వస్తుంది, చుట్టూ తులసి మొక్కలు ఉన్నాయి. ఇటు పక్కన తిరుగుతూనేమో ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉన్నారు. స్వామి దర్శనం చేసుకుని గుళ్ళ నుంచి బయటికి రాగానే ఎదురుగా స్వామి విశ్వరూపం ఉంది. రైట్ సైడ్ ఏమో గరుడ స్వామి ఉన్నారు. ఇంకొంచెం రైట్ తిరుగుతూనేమో కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తున్నారు. ఇంకా లెఫ్ట్ తిరుగుతూనేమో శివుడు, పార్వతి, వినాయకుడు ఉన్నాడు. కొంచెం ముందుకెళ్ళి మేము కృష్ణుడి దగ్గర నుంచి చూద్దాం అనుకుంటే అక్కడ లాకేసి ఉంది, లోపలికి అలౌడ్ లేదు. అసలైతే స్వర్గం చూసినట్టు అనిపించింది. బ్యాక్గ్రౌండ్లో ఆ క్లౌడ్స్, స్వామి ఇక్కడ స్వామివారి చుట్టూ కనిపిస్తున్న విగ్రహాలన్నీ మన దేవుళ్ళు అందరూ ఉన్నారు అక్కడ. నాకు విహానికి అయితే ఈ ప్లేస్ చాలా నచ్చింది. మా ఇద్దరికి అక్కడి నుంచి రాబుద్ది కాలేదు, చాలాసేపు అక్కడే కూర్చున్నాము. గుడి బయట వీడియోస్ తీసుకుంటే ప్రాబ్లం లేదు కానీ స్వామిని మాత్రం వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయనివ్వట్లేదు. మేము వెళ్ళగానే ఫస్ట్ స్వామిని దర్శనం చేసుకుని గుడి మొత్తం చూసుకొని తర్వాత వెళ్ళి ఫోటోలు వీడియోలు తీసుకొని వచ్చినాము. ప్రసాదం తీసుకున్నాడు అన్న హ్యాపీ ఫేస్ అది. అక్కడే కూర్చొని అందరం ప్రసాదం తినేసి ఇంటికి బయలుదేరినాము. లాస్ట్ 1.5 ఇయర్ నుండి విహాన్ చాలా విషయాలు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసిండు. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఆ రోజు మార్నింగ్ మేము నెబులైజేషన్ పెట్టలేదు కాబట్టి గుడి నుంచి ఇంటికి రాగానే పెట్టేసినాము. ఏ పండగైనా ఎంత స్పెషల్ డే అయినా ట్రీట్మెంట్స్ మాత్రం ఆపడానికి ఉండదు. ఇది ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care. Bye.